అవునాయా, జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే. పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చా.
తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరి గురించైనా తలుచుకుంటే
ఆ పదహారు నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా? రఫా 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 రఫా. ఏమి రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 అంటావా? చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుందానా? కాబట్టి సినిమా డైలాగులు వద్దు.
తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరి గురించైనా తలుచుకుంటే శాశ్వత పరిష్కారం పదిహేను నిమిషాలు ఇస్తుంది.
రఫా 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 అంటున్నారే. పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చా. ఆ పదహారు నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా? రఫా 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 రఫా. ఏమి రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 అంటావా? చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుందానా? కాబట్టి సినిమా డైలాగులు వద్దు.